ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం మే నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో వైశాఖ మాసం అనేక పర్వదినాల సమాహారం, అక్షతృతీయ, శంకర జయంతి, మాతంగి జయంతి, బగళాముఖి జయంతి, బుధాష్టమి వ్రతాలు, అనేక పూజలు ఉన్నాయి ఈ నెలలో. భగవదారాధన, దైవారాధన చేసుకోండి, సకల శుభాలు పొందండి. మరొక సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో, ఈ 27 నక్షత్రాల రీత్యా అన్ని రాశుల్లో చెప్తున్న పరిహారాలు ఇవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలను నిర్వహిస్తున్నాము. ఇవి లైవ్ ప్రోగ్రాం కూడా ఇస్తున్నాము. ఈ పూజల్లో జాయిన్ అయ్యే వాళ్ళకి ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయిన తర్వాత ఒక సంవత్సరం పాటు మీ గోత్రనామాలతో పూజలు జరుగుతాయి. ఈ వివరాలని ఈ రాశి ఫలితాలు 2 వీడియోలు అయిన తర్వాత ఇంకో వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ నెలలో మే 4వ తారీఖున శనివారం నాడు సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార ప్రక్రియలు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఇంతకుముందు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 2 of Cups card తీద్దాం. 9 of Wands card తీసుకుందాం. 4 of Swords. చాలా కాలం ఎదురు చూసి మీరు చేస్తున్న పనిని, మీ కష్టాన్ని దొంగిలించే దొంగలు ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. మీరు బోడా మనిషిలే మాట్లాడేయడం, ప్రతిదీ చెప్పేయడం కాకుండా ఎంతవరకు చెప్పాలి, ఇస్తున్నట్టుగా నటించి మీ దగ్గర పట్టుకుపోయే వాళ్ళు ఉంటారు. మీకేదో సలహా చెప్తున్నట్టుగా మిమ్మల్ని ఏదో డెవలప్ చేస్తున్న నటించి మీ దగ్గర నాలెడ్జ్ పట్టుకుపోయే వాళ్ళు ఉంటారు. మీరు గమనించండి. మీ తెలివిని వాడుకుని వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారు. ఇలాంటి వాళ్ళు అనేక మంది మీ చుట్టూ ఉంటారు. ఎవరి నుంచి సహాయం ఆశించినా, సలహా తీసుకున్నా మీకు ఎంతవరకు అవసరము, అవసరాన్ని బట్టే చేయండి, అవసరం మించి వద్దు. మీ జీవితంలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయి, చాలా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. వచ్చే ఏ సమస్య అయినా, ఎలాంటి సమస్య అయినా, సమస్య యొక్క స్వరూపం కానీ స్వభావం కానీ అన్నీ మీకు తెలుసు. వాటిని ఎలా ఎదుర్కోవాలో మీకు తెలుసు.
ప్రతి సమస్యకి పరిష్కారం మీ దగ్గర ఉంటుంది. మీ తెలివికి ఇంకా పదును పెట్టండి, బుర్రను సానబెట్టండి. మీరు ఒక్కళ్ళే 1000 మంది సమానం. మీరు గుర్తించండి, మీ బలాన్ని మీరు గుర్తించండి, గుర్తించి చేయండి. భగవద్ అనుగ్రహం మీకు ఉంటుంది పుష్కలంగా. అక్షయ తృతీయ నాడు తప్పనిసరిగా నరసింహస్వామి వారి ఆరాధన చేయండి. మీకు అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది, స్వామివారి సపోర్ట్ ఉంటుంది, మీకు సకల శుభాలు పొందుతారు, బాగుంటుంది. నోరు జారద్దు, మాట జారద్దు. ఎదురు వాళ్ళు మీ దగ్గరకు వస్తే ఎందుకు వచ్చారు, ఏమడుగుతున్నారు గమనించుకుని ప్రవర్తించండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of pentacles, present five of wands, future queen of wands. మీ పాస్ట్లో బాగుందంతా, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, చిక్కులు ఏమీ లేవు, ఆర్థికంగా అన్ని రకాలుగా బాగుంది, శక్తికి మించి పనిచేయడం, లాభాలు అన్ని రకాలుగా బాగుంది. ప్రజెంట్లో మిమ్మల్ని డైవర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. ఇలా కాదు, నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, డైవర్ట్ చేసేవాళ్ళు, కన్ఫ్యూజ్ చేసేవాళ్ళు ఉంటారు. ఎలాంటి డైవర్షన్ కన్ఫ్యూజన్లు పడద్దు. మీరు ఏది కరెక్ట్ అని మీకు అనిపిస్తే, ఏది ధర్మం, ఏది న్యాయం అనిపిస్తే మీరు అది చేయండి తప్ప ఎలాంటి మాయలు మోసాలు పడకండి. ఫ్యూచర్ కార్డులో కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. నరఘోష అధికంగా ఉంటుంది. మీ దగ్గర ఎంత ఉంటే ఎంత ఉందనుకుంటారు అందరూ. అందువల్ల నరఘోష చాలా తీవ్రంగా ఉంటుంది. భగవద్ ఆరాధన చేసుకోండి, అమ్మవారి ఆరాధన చేయండి. మీకంటే ముందర మీ గురించి మీరు ఏదైనా ఒకటి చేయాలి అనుకుంటే మిమ్మల్ని కాపీ కొట్టి మీకంటే ముందర చేసేస్తూ ఉంటారు వాళ్ళు. అందువల్ల మీరు వెనకబడే అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫూల్. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? The world. కుటుంబపరంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని ఒక విధంగా అనాలోచిత నిర్ణయమా, ఆలోచన తీసుకునే నిర్ణయమా, కర్మ ప్రభావమా అంటే తీసుకునే నిర్ణయంలో కొంత రిస్క్తో కూడిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ రిస్క్ వల్ల మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. పక్క వాళ్ళ మాట వినండి, సలహాలు పాటించండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సామాజిక సంబంధాల విషయానికి వస్తే the world బాగుంది. చుట్టూ సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలున్నా కత్తులు బోన్లో మీరున్నా కానీ బ్రహ్మాండంగా బయటకు వస్తారు. మిమ్మల్ని ఏమీ చేయవు, ఏ కత్తులు కూడా మిమ్మల్ని ఏం చేయలేవు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక బోన్లో ఉన్నారు, నాలుగు పక్కన ఓ సింహం, ఎలుగుబంటి, చిరుతపులి, పెద్దపులి ఉన్నాయి. ఆ బోన్లో మీరు బయటికి రావాలి, హ్యాపీగా మీరు బయటకు వస్తారు. మిమ్మల్ని పుళ్ళు సింహాలు మిమ్మల్ని ఏమి చేయలేవు. అలా ఎంత క్రిటికల్ కండిషన్లో ఉన్నా కానీ బయటకు వస్తారు మీరు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Queen of cups. అంత గొప్పగా ఏమి ఉండదు. ఉద్యోగం మారాలి అనుకుంటే ఒకసారి ఆలోచించండి, తొందరపడద్దు. మారిపోవడానికి బయట ఓపెనింగ్స్ వస్తున్నాయి, మారిపోతే బాగుంటుంది, తొందరపడ్డారంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండు కలిపి చూసుకుని మీరు తగిన నిర్ణయాలు తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి?
Nine of pentacles. ప్రయత్నం చేస్తే 10వ తరగతి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయాలి. రిఫరెన్స్లు ఏం అక్కర్లేదు, మీరే డైరెక్ట్ ట్రై చేసుకుంటే దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్. ఇంకో కార్డు తీసుకోవాలి. డెవిల్ కార్డుకి జస్టిస్. మీరు ఏమైనా ఈ జిఎస్టీలు అవి రిటర్న్స్ అవి ఫైల్ చేయట్లేదా, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అవి చూసుకొని వస్తే జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మోసం చేసేవాళ్ళు, ట్రాప్ చేసేవాళ్ళు ఉంటారు. మీకు చెప్పాను కానీ మొట్టమొదటి మీకు ఫస్ట్ కార్డులోనే సహాయం చేస్తున్నట్టు నటించి మీ దగ్గర నుంచి పట్టుకుపోవడానికి వచ్చేవాళ్ళు ఉంటారు. మీ నాలెడ్జ్ థెఫ్టింగ్ చేసేవాళ్ళు ఉంటారు. ఆ రకంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరినో కొద్దిమంది లీగల్గా ఏదైనా ఇష్యూస్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇవన్నీ జాగ్రత్తగా 1-2 సార్లు చెక్ చేసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 7 of cups. ఎక్కువ ఊహించుకుంటారు వాస్తవంగా, అంటే ఊహల్లో తప్పులేదు. మీరు అనుకున్న దాంట్లో 70% 60% మాత్రమే మీరు రీచ్ అవ్వగలుగుతారు, అందుకంటే రీచ్ రాదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Queen of swords. Emotions, మాట జారద్దు, ఆవేశం తెచ్చుకోవద్దు, మౌనంగా ఉండండి. మీ బాడీ లాంగ్వేజ్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు మాట్లాడే విధానం కానీ, మీరు ప్రవర్తించే విధానం కానీ ఎదుటి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండి దాంతో మానసిక స్పర్ధలు, మానసిక సంఘర్షణ జరిగి దూరం అయిపోతూ ఉంటారు అందరికీ. అలా కాకుండా జాగ్రత్తగా ఉండండి, పట్టించుకోవద్దు ఎవరిని, ఏది మనసులో పెట్టుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, భగవంతుని దృష్టి పెట్టి భగవద్ ధ్యానం చేసుకోండి, అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 2 of pentacles. Mood swings ఉంటాయి. అలాగే ఆర్థికంగా కొంచెం అడ్జస్ట్మెంట్ అటు ఇటు చేయడం కష్టమవుతూ ఉంటుంది. మూడ్ స్వింగ్స్ తగ్గించుకోండి, ప్రశాంతంగా ఉండండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 8 of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 5 of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 3 of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? మూన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? King of pentacles. మగవారు మీరు పట్టించుకోవద్దు ఎవరిని, మీ పని మీరు చేసుకోండి, అదే మీకు ఉత్తమం. ఎందుకంటే ఎంత బాగా పనిచేసాం కానీ రాళ్ళు కొట్టే వాళ్ళు ఉంటారు చుట్టూ. ఇప్పుడు వందే భారత్ ఎక్స్ప్రెస్ వచ్చినప్పుడు రాళ్ళు వేశారు కొంతమంది, వేస్తారు అంతే. అలాగే ఎవరిని మీరు పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. విమర్శించే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, తిట్టే వాళ్ళు ఉంటారు, అన్ని రకాలుగా ఉంటారు. మీ పని మీరు చేసుకోండి. ఆడవారికి సంబంధించి మానసిక సహాయం అవసరం. మనోధైర్యం కోసం కొంచెం సపోర్ట్ తీసుకోండి. మీ మనసులోని ఫీలింగ్ చెప్పండి. మొహమాటం ముందు సహాయం మీకు ఏదైనా అవసరం సహాయం అడగండి. మీకు కావాల్సిన సహాయం మీరు అడగండి, మొహమాటం వదలండి. వైవాహిక జీవితంలో బాగానే ఉంటుంది, ఎటువంటి కలతలు ఏమి ఉండవు. బంధుమిత్రులు రాకపోకలు కానీ ప్రశాంతమైన వాతావరణం, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది, చాలా బాగుంటుంది, అనుకూలమైన వాతావరణం. సంతానపరంగా కొంచెం ఇబ్బందులు ఉంటాయి అనేవాళ్ళు అంటూ ఉంటారు. ఏది పట్టించుకోవద్దు, ఎవరి మీద ఏది ఆధారపడద్దు. పిల్లల చదువు విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, పెళ్ళి విషయంలో కానీ, విదేశీ ప్రయాణం ఇలాంటివి ఏవైనా కానీ అనేక రకాల సంఘటనలు మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. మంచి జరిగినా చెడు జరిగినా ఏం జరిగినా మీ మంచి కోసమైన భావనలో మీరు ఉండాలి. విద్యార్థి పిల్లలకు సంబంధించి ఎటువంటి సమస్యలు లేవు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, పెళ్లి సంబంధాలు సెట్ అవ్వడం కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ అన్నీ కూడా 15 రోజులు అనుకూలంగానే ఉంది.
నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? 2, 3, 4 పాదాల వాళ్ళకి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ కప్స్. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్ చిత్త నక్షత్రం వాళ్ళకి ఉన్నాయి. మీ గురించి ఎంక్వైరీ కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కానీ, ఇవన్నీ కూడా ఏదైనా నష్టపోయే అవకాశాలు ఇవన్నీ చిత్తా నక్షత్రం వాళ్ళకి కనబడుతున్నాయి. ఉత్తరా నక్షత్రం వాళ్ళు చాలా బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడం కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, భూగృహ వాహన లాభాలు కానీ, అధికారం, గౌరవాలు, అన్ని రకాల శుభాలు పొందుతారు. హస్త నక్షత్రం వాళ్ళు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకు వెళ్తూ ఉండండి. అలాగా ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీకు సాగుతూ ఉండే చక్కగా ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతమైన జీవితం గడుపుతారు. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Ace of swords. వాస్తవంగా మీరు ఏ పరిహారం చేయక్కర్లేదు. ఇంకో కార్డు తీద్దాం. 4 ఆఫ్ పెంటికల్స్. ఏం పరిహారం అక్కర్లేదు, మీరు చేసుకోవాలి అనుకుంటే ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. హస్తం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్. మీరు కూడా పరిహారం ఏం అక్కర్లేదు. మీరు చేయాలి అనుకుంటే లక్ష్మీ సాధన ఏదైనా చేసుకోండి. ఎస్ ఆఫ్ కప్స్. మహాలక్ష్మి మంత్రానుష్ఠానం ఏదైనా చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. భేతాళ రుద్ర జపం చేసుకోండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ. ఒక అగరత్తు వెలిగించి బయట పెట్టి ఆ అగరత్తు ఆరిపోయేదాకా ఆ పొగ బయటికి పోతూ ఉండాలి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ జపం చేసుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు, జపం చేసుకోవచ్చు. మొత్తం పర్వాలేదు, ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఈ పరిహార ప్రక్రియ చెప్పిన పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ 4వ తారీఖున మన devaprasna కార్యాలయంలో ఈ పూజల్లో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. శుభం భూయాత్.